Hi friends, welcome to BD Farms. Friends, channel కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, మన bd Farm ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. వీడియో వచ్చేసి sales వీడియో. భీమవరం జాతికి చెందిన పిల్లలు సేల్కి ఉన్నాయి. ఇవి టోటల్గా వచ్చేసి 10 పిల్లలు. ఈ రిచ్ వాటం పిల్లలు, ఇవి మన ఫామ్లో పుట్టిన పిల్లలు. ఇవి వచ్చేసి మన తీతువా బ్రీడర్కి పచ్చకాకి పెట్టలకి పండిన పిల్లలు. వీటికి సంబంధించిన బ్రీడర్లు వీడియో చివరిలో ఉంటాయి. ఈ పిల్లల ఏజ్ వచ్చేసి ప్రజెంట్ 25 డేస్. ఈ పిల్లలకి వ్యాక్సినేషన్ అన్నీ పూర్తయిపోయినాయి. లసోటా, గంబోరు అన్ని వ్యాక్సిన్లు అయిపోయినాయి. ప్రజెంట్ చూడండి, చాలా హెల్తీగా ఉన్నాయి పిల్లలు ఇవి. ఇవి వచ్చేసి వీటిలో ఎక్కువగా కాకులు, పచ్చకాకులు ఉంటాయి. తీతువా 1-2 అవుతాయి అంతే. ఇవి వచ్చేసి సన్న మొహాలు ఉండి అన్నీ double body పిల్లలే. ఈ పిల్లల కాస్ట్ వచ్చేసి ఈచ్ వన్ చిక్ కాస్ట్ వచ్చేసి 500 రూపీస్ చెప్తున్నాము. ఎవరికైనా 10 బల్క్గా ఇస్తాను, విడివిడిగా ఏమో. 10 పిల్లలు ఒకరికి ఇస్తాము. టోటల్గా కాస్ట్ వచ్చేసి 5000 రూపీస్. మాది అడ్రస్ వచ్చేసి కృష్ణా డిస్టిక్ గుడివాడ దగ్గర. దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి Farm విజిట్ చేసి తీసుకెళ్ళొచ్చు. ఏపీ తెలంగాణలో మెయిన్ మెయిన్ సిటీస్కి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాము. ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు మీవే. ఈ పిల్లలు ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు ఏమైనా డ్యామేజ్ అయినా సరే పూర్తి బాధ్యత మేము వహిస్తాము. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. ఈ పిల్లలు అయితే చాలామంది ట్రాన్స్పోర్ట్తో కలిపి అడుగుతున్నారు 5000కి. అలా కాదు ఫ్రెండ్స్, మేము పెట్టేదే చాలా తక్కువ కాస్ట్కి. దయచేసి ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు సపరేట్గా ఉంటాయి, ఖచ్చితంగా మీరు పెట్టుకోవాల్సిందే. ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తాము. ఈ పిల్లలకు సంబంధించిన బ్రీడర్లు ఇది వచ్చేసి తీతువా పుంజు, ఫుల్ రిచ్ వాటం, double body పుంజు. ఇది చూసారు కదా, మన పాత సబ్స్క్రైబర్లు అందరికీ తెలుసు ఇది. దీని తర్వాత పెట్టలు వస్తాయి, పచ్చకాకి పెట్టలు 2 పెట్టలు వస్తాయి. వీటికి సంబంధించిన పిల్లలు ఇవన్నీ. కావాల్సిన వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ కనుక్కొని తీసుకోగలరు. Okay friends, thanks watching video. Please like, share and subscribe my channel. Thank you friends. మన bd Farm ఛానల్లో కోళ్ళు సేల్ చేయాలనుకున్న వాళ్ళు కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. Thanks for watching video. Thank you.